అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ, కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, సహకరించినటువంటి మీ అందరూ కూడా, పాత్రికేయ మిత్రులు కానీ, ఇలా ఉద్యోగులు కానీ, కష్టపడి పనిచేసే ఉద్యోగులు కానీ, అన్ని వర్గాల ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రెండవసారి, మొదటిసారి భారీ మెజార్టీతో గెలిపిస్తేనే గెలిపించిన తర్వాత మళ్ళీ నమ్మకం విశ్వాసంతో మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానమంత్రి చేయాల్సిందే, ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఉంది, ఈ దేశం రక్షింపబడాలంటే, ఈ దేశం కాపాడి, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలంటే, కరీంనగర్ పార్లమెంట్ ఇంకా అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిందని చెప్పి ప్రజలందరూ కూడా మోడీ గారి మీద విశ్వాసం నమ్మకంతో ఈరోజు నన్ను ఇంత భారీ మెజార్టీతోని నన్ను గెలిపించడం చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోడీ హవా కొనసాగింది. మోడీ గారి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు వచ్చినాయి. అందుకే ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ కరీంనగర్ ప్రజలు ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి రికార్డును బద్దలు కొట్టి అన్ని విషయాల్లో ఇంత పెద్ద మెజార్టీ సాధించడం చాలా సంతోషం. ప్రజలకు రుణపడి ఉంటాం. ఈ విజయం మొత్తం మా కార్యకర్తలకు అంకితం, ఈ కరీంనగర్ ప్రజలకు అంకితం, నరేంద్ర మోడీ గారికి అంకితం. ప్రతి కార్యకర్త దాదాపు మూడు నెలల పాటు మూడు నెలల నుంచి ప్రజాహిత యాత్ర పేరుతో కానీ ప్రచార సందర్భంగా వాళ్ళ అన్ని పనులు వదిలిపెట్టుకొని పార్టీ గెలిపే లక్ష్యంగా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీకి నేను మొదటిదాకా రాష్ట్ర అధ్యక్షుడు ఉండడం గర్వకారణం. నాకు కూడా కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు అవన్నీ గుర్తించారు. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అది కాషాయ జెండా కోసం పనిచేస్తాం, ధర్మం కోసం పనిచేస్తాం, ఈ దేశం కోసం పనిచేస్తాం, పేద ప్రజల కోసం పనిచేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావడం కోసం పక్కా పనిచేస్తాం. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం, మోడీ రాజ్యం. ఏం చేసిండ్రు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అదే ప్రచారం చేసింది. రిజర్వేషన్లు చేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు మారుస్తారు. ఇలా ప్రజలు ఏం చేశారు? అధికారంలో పార్టీ మేము పదిహేను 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 సీట్లు గెలుస్తాం, పద్నాలుగు సీట్లు గెలుస్తామన్నారు. ఇలా ఏమైంది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లు రావడానికి కారణం ఏంటంటే, ఇవాళ ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ తప్పుడు ప్రచారం చేయడం, మోడీ గారి విషయంలో, భారతీయ జనతా పార్టీ నాయకుల విషయంలో వాళ్ళు మాట్లాడే
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. కమలం పువ్వు కాషాయ జెండా దండ మోసింది. రాజేంద్ర నగరుల ధర్మం తెలిసింది.
ప్రత్యర్థి ఎవడైనా వంగి సలాం కొట్టాలి, మా బండికి దండం పెట్టాలి. శత్రువు ఎవడైనా లుంగి తడిచిపోవాలి, మా బండికి సలాం కొట్టాలి.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. కమలం పువ్వు కాషాయ జెండా దండ మోసింది. రాజేంద్ర నగరుల ధర్మం తెలిసింది.
భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ, కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, సహకరించినటువంటి మీ అందరు కూడా, పాత్రికేయ మిత్రులు కానీ, ఇలా ఉద్యోగులు కానీ, కష్టపడి పనిచేసే ఉద్యోగులు కానీ, అన్ని వర్గాల ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే రెండవసారి, మొదటిసారి భారీ మెజార్టీతో గెలిపిస్తేనే గెలిపించిన తర్వాత మళ్ళీ నమ్మకం విశ్వాసంతో మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానమంత్రి చేయాల్సిందే, ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి అవసరం ఉంది, ఈ దేశం రక్షింపబడాలంటే, ఈ దేశం కాపాడి, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలంటే, కరీంనగర్ పార్లమెంట్ ఇంకా అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సిందే, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిందని చెప్పి ప్రజలందరూ కూడా మోడీ గారి మీద విశ్వాసం నమ్మకంతో ఈరోజు నన్ను ఇంత భారీ మెజార్టీతోని నన్ను గెలిపించడం చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోడీ హవా కొనసాగింది. మోడీ గారి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు వచ్చినాయి. అందుకే ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ కరీంనగర్ ప్రజలు ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి రికార్డును బద్దలు కొట్టి అన్ని విషయాల్లో ఇంత పెద్ద మెజార్టీ సాధించడం చాలా సంతోషం. ప్రజలకు రుణపడి ఉంటాం. ఈ విజయం మొత్తం మా కార్యకర్తలకు అంకితం, ఈ కరీంనగర్ ప్రజలకు అంకితం, నరేంద్ర మోడీ గారికి అంకితం. ప్రతి కార్యకర్త దాదాపు మూడు నెలల పాటు మూడు నెలల నుంచి ప్రజాహిత యాత్ర పేరుతో కానీ ప్రచార సందర్భంగా వాళ్ళన్ని పనులు వదిలిపెట్టుకొని పార్టీ గెలిపే లక్ష్యంగా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలు ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. అటువంటి కార్యకర్తల నుండి పార్టీకి నేను మొదటిదాకా రాష్ట్ర అధ్యక్షుడు ఉండడం గర్వకారణం నాకు. కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు అవన్నీ గుర్తించారు. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న సమయంలో కానీ కాషాయ జెండా కోసం పనిచేస్తాం, ధర్మం కోసం పనిచేస్తాం, ఈ దేశం కోసం పనిచేస్తాం, పేద ప్రజల కోసం పనిచేస్తాం. తెలంగాణ రాష్ట్రంలో మోడీ రాజ్యం రామరాజ్యం రావడం కోసం పక్కా పనిచేస్తాం. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేది రామరాజ్యం, మోడీ రాజ్యం. ఏం చేసిండ్రు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అదే ప్రచారం చేసింది. రిజర్వేషన్లు వచ్చేస్తారు, రాజ్యాంగాన్ని మారుతారు మారుతారు. ఇలా ప్రజలు ఏం చేశారు? అధికారంలో పార్టీ మేము పదిహేను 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 సీట్లు గెలుస్తాం, పద్నాలుగు సీట్లు గెలుస్తామన్నారు. ఇలా ఏమైంది? ఇవాళ కాంగ్రెస్ పార్టీ తక్కువ సీట్లు రావడానికి కారణం ఏంటంటే, ఇవాళ ఎన్నికల సమయంలో భారతీయ జనతా పార్టీని భారతీయ జనతా పార్టీ తప్పుడు ప్రచారం చేయడం, మోడీ గారి విషయంలో, భారతీయ జనతా పార్టీ నాయకుల విషయంలో వాళ్ళు మాట్లాడిన
మాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. కమలం పువ్వు కాషాయ జెండా మోసింది. రాజేంద్ర నగరుల ధర్మం తెలిసింది.